అయితే ఎమ్మెల్సీ కవితమ్మను విడుదల చేయడం శుభ పరిణామం, బీఆర్ఎస్ పార్టీకి శుభ పరిణామం. అదేవిధంగా అక్రమంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వము, మోడీ గారి ప్రభుత్వం ఉందో, మరి అటు ఈడీని, అదేవిధంగా మరి సిబిఐని ఉసిగొల్పి కేసీఆర్ గారిని లొంగ తీసుకోవాలనే ఉద్దేశంతో దౌర్జన్యంగా, అన్యాయంగా, అక్రమంగా కవిత పైన కేసు పెట్టడం జరిగింది. మరి ఈరోజు సుప్రీంకోర్టు కూడా సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తిని మరి మీరు నేరస్తురాలుగా ఎట్లా పరిగణించడం జరిగింది అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి అన్యాయం, అక్రమానికి ఇదే నిదర్శనం. అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు. మరి ఈరోజు సుప్రీంకోర్టే సిబిఐని, ఈడీని చివాట్లు పెట్టడం కూడా జరిగింది. అందుగురించనే ఈరోజు మొన్న గతంలోనే మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, కేసీఆర్ గారు ఏమంటే ఆనిముత్యం, కడిగిన ఆనిముత్యంలాగా కవితమ్మ బయటకు వస్తుందని చెప్పడం జరిగింది. అదే జరిగింది ఇప్పుడు. అందుగురించి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అక్రమ కేసులు పెట్టినట్టయితే రేపు ప్రజలే అటు కేంద్రానికి కానీ ఇటు రాష్ట్రానికి కానీ బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆమె విడుదల కావడం శుభపరిణామం. ఏదైతే ఎమ్మెల్సీ కవిత గారిని మేము స్వాగతిస్తూ ఉన్నాం.